ఇది కమలాసన్ సినిమా.
సరే మాట్లాడకుండా రండి. గోడకి దూకితేనే సినిమా, లేదంటే అప్పడమే.
ఏ వెళ్ళు వెళ్ళు, మాట్లాడకుండా వెళ్ళు.
వార్డెన్ సిస్టర్కి తెలిసిందంటే మనల్ని ఉతికి ఆరేస్తుంది.
సిస్టర్ ఉతికేస్తుంది, నువ్వు దాన్ని మేడ మీద ఆరే. నోరు మూసుకుని రావే.
హే రాణి, దీపావళికి కూడా ఊరికి వెళ్లకుండా హాస్టల్లోనే ఎందుకున్నావనుకుంటున్నావు?
మా అమ్మతో పాటే. నేను దీపావళి రోజు కూడా అమ్మతో లేనని బాధ. ఎక్కవే.
సరేనే, ఇది రజనీ సినిమానా కమల్ సినిమానా?
ఏ సినిమానో తెలియడం లేదే.
హా, ఎవరి సినిమా అయితే ఏంటి, నైట్ సినిమా చూస్తున్నాం, తర్వాత ఎవరికి తెలియనట్టు తిరిగొచ్చి పడుకుంటాం.
వద్దే, నేను రాలేను.
ఏ నేను వస్తున్నానే, నన్ను వదిలి వెళ్ళకు.
ఏ నన్ను వదిలేద్దే, నాకు భయంగా ఉంది.
అయితే మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళొస్తాం. మీరు ఇక్కడ నుంచి చూస్తూ ఉండండి.
హే, తిరిగి వస్తావంటే?
ఏయ్, భయపడకుండా వచ్చే వాళ్ళైతేనే రండి, లేదంటే ఇక్కడే ఉండండి.
హే, దీన్ని పట్టుకోవే.
ఏంటి అది అందటం లేదు, కాస్త విసిరవే. ఏంటి ఇది?
జంతికలు,
చాలా అవసరం, త్వరగా పైకి రా. ఇంకో చేతిలో ఏముంది?
ఇన్హేలర్. ఇది లేకపోతే నా పనంతే.
ఈ లక్షణంలో నీకు సినిమా కూడా కావాలా? ఎక్కి చావు.
ఏ త్వరగా రండే, ఇంకా ఎన్ని రోజులు ఇలా భయపడుతూనే ఉంటారు?
లేదే, మీ అంత ధైర్యం నాకు లేదు. మీ సినిమా చూసొచ్చి మాకు కథ చెప్పండి. ఏ రజనీ సినిమా అయితే ₹1 ఇవ్వాలి.
టాటా.
1, 2 దూకండి.
1, 2,
హే గోమ్స్, ఇది నీకే టూ మచ్గా లేదు?
ఏరా, 5 నిమిషాలే ఉంది.
ఇక్కడి నుంచి ఏం కనిపిస్తుంది? గోడ దూకేస్తావా ఏంటి?
ఊరికే ఉండవే, ఖతర్ ఎయిర్వేస్ అని రాసుంది కదా. ఏయ్, ఈ రోడ్లోనేగా వస్తుంది.
అది రోడ్డు కాదు, రన్వే.
రన్వేనా?
ఓయ్,
ఏయ్ ఏయ్ ఏ అటు చూడు, సౌండ్ వస్తుంది, అటు వస్తుంది.
ఏంటి ఇక్కడి నుంచి ఏం కనిపించదు.
ఒకసారి చూడు, లేచి చూడవే. ఏయ్ అదిగో అదిగో వస్తుంది చూడు.
ఇప్పుడే వస్తాను.
అయ్యో ఏయ్ చూడవే, చూడు చూడు, చూసుకొని చూసుకొని.
ఏయ్ దిగుమా, దిగు, కారు పై నుంచి దిగమ్మా, దిగు,
నువ్వేం టెన్షన్ అవ్వకు బాస్.
ఏంటి
కారు డ్యామేజ్ అయింది, దిగు.
అదిగో అదిగో అచ్చుడు.
వస్తుందా? ఎక్కడా?
అయ్యో, కారు పై నుంచి దిగు.
ఏది ఏదేది? తెలుస్తుంది.
దిగు, చెప్తే అర్థం కాదా? చదువుతుంటే తలకెక్కడం లేదా? దిగు.
Bye, have a safe journey. Gomes, ఫీలింగ్సా?
అది కాదు, వర్షంలో ప్లేన్ ఎలా వెళ్తుంది?
బాగా తడుస్తూ వెళ్తుంది. <laughs> రిలాక్స్ గోమ్స్, ఇన్నేళ్లు ఎంతో కష్టపడి వాణ్ణి చదివించావు. వాడికి ఉద్యోగం దొరికి ఫారెన్ వెళ్ళిపోయాడు. It's your time. కాస్త నీకోసమూ బతకాలి.
గోమ్స్, ఇటు చూడు, సురేంద్ర చాలా మంచోడు, గిఫ్ట్లు కొనిచ్చాడు. నాకేమో వాచ్. నీ గిఫ్ట్ ఏంటి?
చదువుకున్న అన్ని రోజులు ఒక్కరోజు కూడా నన్ను వదిలి ఉండలేదు. నేను కూడా అంతే. ఆ కిందున్న ఆవిడ అప్పుడప్పుడు సినిమాకి వెళ్దాం, బీచ్కి వెళ్దాం అని పిలిచేది. నేను తలనొప్పిగా ఉంది, కాళ్ళు నొప్పులని సాకులు చెప్పేదాన్ని. మొగుడు వేరే, కొడుకు వేరే. ప్రభ, నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని పిల్లల్ని కను తెలుస్తుంది.
సరే మహాతల్లి, ఈ గిఫ్ట్ ఓపెన్ చేయనా వద్దా?
ఏమీ వద్దుపో.
ఓహో, ఓపెన్ చేయాల్సిందే. వావ్ గోమ్స్, ఇట్స్ a tab. Oh
అన్నా, ఈ పక్కకి రండి.
అచ్చా, పిన్న వెളിക്കാ? ആ വണ്ണു വണ്ണു, ഇവിടെ ആന്റി ഉണ്ട്. అచ్చా, మాట్లాడు. అచ్చా,
అచ్చా, హలో, బాగున్నారా? తనకేమిటండి, ఎప్పటికైనా మా ఇంటికి కోడలు కావాల్సింది. కొంచెం ఎప్పటికైనా తను మా ఇంటి కోడలే కదా.
చాలే పెట్టు.
అది కాదండి, తను మా ఇంటి కోడలు. ఏమిటి మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నారు?
ఫోన్ ఇలా ఇవ్వు. అచ్చా, కుడిచిట్టుండో కుడిచిట్టుండో అన్న పిన్న వెళికా.
అదా విషయం.
ఇదిగో ఇది పట్టుకో. హలో, కేరళనా?
మా నాన్న కేరళ, అమ్మ ఆంధ్రప్రదేశ్. అయితే ఏంటి,
ఏ వీళ్ళంతా ఎవరు?
ఫ్రెండ్స్, స్కూల్లో చదువుకున్నోళ్ళు, కాలేజీలో చదువుకున్నోళ్ళు అందరూ ఉంటారు.
ఓ,
వాళ్ళ ఫొటోస్ని మనం చూడొచ్చు, మన ఫొటోస్ని వాళ్ళు చూడొచ్చు, చాట్ చేసుకోవచ్చు, మాట్లాడొచ్చు. నీకిలాంటి ఫ్రెండ్స్ ఎవరూ లేరా?
కాలేజ్ అయిపోయాక పెళ్లి చేసుకుని ఎక్కడో ఉండుంటారు, నన్ను మర్చిపోయి ఉంటారు.
వాళ్ళని ఫేస్బుక్లో కనిపెట్టొచ్చు. గోమ్స్, నీకు పేజ్ని క్రియేట్ చేస్తున్నాం, నీ ఫ్రెండ్స్ని కనిపెడుతున్నాం.
రాణి.
అమృత కుమారి.
అమృత కుమారి.
కుమారి రాణి అమృత.
అందరూ కాసేపు మాట్లాడకుండా ఉండండి.
ఇప్పుడు మాట్లాడండి.
ఇంట్లో ఊరికే ఉంది. ఎవరిని అడిగినా రే నీ పెళ్ళాం ఏం చేస్తుంది, ఊరికే ఉంది. మేము ఊరికే ఉన్నామా? కూరగాయలు కొనడం, వంట చేయడం, ఇల్లు తుడవడం, పాత్రలు కడగడం, బట్టలు ఉతకడం, ఆయన బట్టలు, పిల్లల బట్టలు, పిల్ల కన్నం పెట్టడం, దాన్ని స్కూల్లో వదలడం, సాయంత్రం తీసుకురావడం, నీళ్లు పట్టడం, ఇదంతా ఎవరు చేస్తున్నారు? మాకు జీతం ఇస్తున్నారా లేక ఆదివారం సెలవు ఇస్తున్నారా? తర్వాత చికెన్ చేయి, మటన్ చేయి అంటూ అన్ని పనులు ఇస్తున్నారు. మరెందుకు ఇంట్లో ఊరికే ఉంది ఊరికే ఉంది అంటారు? నువ్వు ఎక్కడ కావాలంటే ఎప్పుడు కావాలంటే పోతున్నావు కదా. మాకు నాలుగు గోడలు లేకపోతే క్వార్టర్స్. సంవత్సరానికి ఏదో ఒక సినిమా గానీ బీచ్ కానీ తీసుకెళ్తావంటే అది లేదు.
అక్కో, ఇప్పుడేంది, మామకు చెప్పి రేపు సినిమా తీసుకెళ్ళమంటానులే, ఎల్రా.
అదంతా ఏమొద్దు, నైట్ బాగా తాగి ఇంటికొచ్చి కొట్టద్దని చెప్పు చాలు. ఊరికే ఉందని చెప్పకని చెప్పు నీ మా అమ్మకి.
ఓ,
డైవర్స్ ఇప్పించైనా?
అయ్యో పోక.
పొద్దుటే 4 గంటలు లేస్తాను, కొట్టుకెళ్ళి పాలు తెచ్చి వేడి చేసి చల్లారుస్తాను. 2 రోజులు మా పిల్లల బట్టలు ఉతుకుతాను, 2 రోజులు మా ఆయన బట్టలు ఉతుకుతాను. ఏ రోజుకి ఆ రోజే నా బట్టలు ఉతికేసుకుని ఆరేసుకుంటాను.
పనికి వెళ్ళాలనుకున్నా కానీ వద్దన్నారు. మళ్ళీ మళ్ళీ అడిగితే గొడవే వస్తుంది అంతేగా.
స్కూల్ చదువుతున్నప్పుడే పెళ్లి చేసేశారు. ఆ తర్వాత ఎలాగో కాలేజీ పూర్తి చేశాను. BSc వరకు చదువుకున్నాను. పెళ్ళైనాక ఇంట్లోనే ఊరికే ఉన్నాను.
మేము ఊరికే ఉన్నామా? కూరగాయలు కొనడం, వంట చేయడం, ఇల్లు తుడవడం, పాత్రలు కడగడం, బట్టలు ఉతకడం, ఆయన బట్టలు, పిల్లల బట్టలు, పిల్ల కన్నం పెట్టడం, దాన్ని స్కూల్లో వదలడం, సాయంత్రం తీసుకురావడం, నీళ్లు పట్టడం, ఇదంతా ఎవరు చేస్తున్నారు?
The great Indian housewife, భారతదేశపు ఇంటి ఇల్లాళ్ళు, మీ డిస్కవరీ ఛానల్లో. ఓకే, ఛానల్కి పంపే.
సౌండ్ ఎలా ధనాధన్గా ఉందా?
Not bad yeah.
మీరెప్పుడు పొగడరు కదా, మీరు సూపరు.
ఓకే, ఈ ప్రాజెక్ట్ ఓవర్. నెక్స్ట్ ప్రాజెక్ట్ రూప్ సింగ్ కి కాల్ చేసి ఛత్తీస్గఢ్ ప్రాజెక్ట్ కి ఓకే చెప్పే.
అంతేనా? ఛత్తీస్గఢ్ ప్రాజెక్ట్ షెడ్యూల్ చేసేనా?
అవును అంతే. Documentary on tribal women of Chhattisgarh.
Super Prabha.
చూడండి సేటు, ఇప్పుడున్న రేట్లకి 2000 పెద్ద అమౌంటా?
లేదు మేడం, 2000 చాలా ఎక్కువ మేడం, కొంచెం తక్కువ చెయ్యండి మేడం.
అయ్యో సేటు, 6, 7 చదివే వాళ్లే 1000 రూపాయలు ఇస్తున్నారు. ఏ కమలా, ఫీజు ఎంత ఇస్తున్నావు?
మిస్ నాకు తెలీదు మిస్, మమ్మీ ఫీజు కట్టిద్ది.
1500 అని చెప్తోంది.
గోమ్స్
ఇక్కడ బాగా చదువుతారని అందరికీ తెలుసు.
ఎవరితోటో మాట్లాడుతున్నారు.
ఎక్కువ ఆలోచించు సేటు, ఇది పిల్ల చదువు విషయం.
గోమ్స్
సరే 1700కి ఫిక్స్ చేసుకో, ఇంకేం బార్గెన్ చేయకు.
గోమ్స్ నాతో రా.
ఏ మర్చిపోకుండా వచ్చేవే, జంతికలు స్వీట్లు కూడా ఉంటాయి, తినొచ్చు.
రమ్మంటున్నానా? పదా.
అయ్యో మేడం, నేను అంతా ఇచ్చుకోలేను మేడం.
సరే 1700కి ఫిక్స్ చేసుకో, సరేనా? ఫీజు కరెక్ట్ గా ఇవ్వాలి, ఎప్పుడు
మేడం కొంచెం తక్కువ చేయండి మేడం.
ప్రభా, ఒక్క నిమిషం, నేను ఇప్పుడే
పడితే అప్పుడు ఈ ఫోన్
ఒక్క నిమిషం, నేను చెప్పేది విను.
వస్తాను.
గెలుక్కుంటూ కూర్చోలేం ప్రభా. ఇలా చూడవే, నన్ను
ఇలా కూర్చో. రాణిని కనిపెట్టేశాను.
వెళ్ళి రాజాని కనిపెట్టుకో.
రాణి అమృతకుమారిని కనిపెట్టేశాను.
నిజంగానా? అయ్యో, అచ్చం అలాగే ఉంది, అలాగే ఉంది. పెద్ద పెద్ద కళ్ళు నీలాగే. గొప్ప డాన్సర్, సూపర్ గా ఆడుతుంది. ఎంత
నంబర్ అడుగుదామా?
దొరుకుతుందా?
నంబర్ అడుగుదామా?
అడుగడుగు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఆమేన్.
లేటుగా రావచ్చా? లేటుగా రావచ్చా? కారణం చెప్పొద్దు, కారణం చెప్పొద్దు.
Sorry sister.
ఓ
ఏ రాణి, సుబ్బు ఏడుస్తూనే ఉంది. గోము నిన్ను వెంటనే రమ్మంది.
ఏమంట ఆమెకి?
లేరా, వాళ్ళ ఇంట్లో పెళ్లి నిశ్చయించారంట. చాలా గొప్పవాళ్ళు, జమీందారులట. అది కూడా ఈ హైదరాబాదులోనంట.
అయితే ఇంకేంటి, పెళ్లి చేసుకోవచ్చు కదా.
తనకి రాసి పెట్టుంది. ఇదిగో మనమే ఈ కోతి మొహం దగ్గర మనమే అడ్డంగా దొరికిపోయాం.
ఏ పిల్లలు, ఏంటా గుసగుసలు?
సిస్టర్, రూమ్ లో ఎలకొచ్చిందంట, నేను వెళ్ళి చూడనా సిస్టర్?
వెళ్ళు.
ఏ ఏంటి మీరు
వచ్చేసావా? రాణి, ఇలా చూడు, ఒకటే ఏడుస్తుంది, ఆత్మహత్య చేసుకుంటుందంట.
ఏ కిందికి దిగు.
శనగలు తెచ్చావంటే?
అది చాలా ముఖ్యం. ఇప్పుడు ఏంటే?
మీకు వేళకోళంగా ఉంది కదా, నిజంగానే చేస్తాను చూసుకోండి. நாளைக்கு பல் தேய்ச்சிட்டு பாருங்க, என்னோட பணம் தான் இருக்கும்.
పాపాంగ పాపాంగ.
ఏ నోరు మూసుకొని కిందికి దిగు.
రాను.
ఏ ఎవరు తను?
మీరు చదువుకుంటారు, నేను పిల్లల్ని కనాలా? ఇలా చూడు, నాన్న లెటర్ రాశారు. అన్నవరంలో పెద్ద జమీందారుట, కట్నంగా 10,000 ఇస్తే చాలంటున్నారట, పెళ్లి చేసుకోమంటున్నారు.
ఇక్కడెవరున్నారే తమిళ?